బాలీవుడ్తో పాటు అన్ని భాషల ఇండస్ట్రీలోనూ సూపర్ హిట్గా నిలిచిన సినిమాలకు ప్రాంచైజీలు మొదలు అవుతున్నాయి. ఇప్పటికే కొన్ని సినిమాల ప్రాంచైజీలు మూడు నాలుగు పార్ట్లుగా వచ్చేశాయి. హిట్ మూవీ ప్రాంచైజీ అంటే మినిమం బజ్ ఉంటుంది. అంతేకాకుండా సినిమాకు ఓపెనింగ్ మినిమంగా ఉంటుంది. అంతకు ముందు వచ్చిన పార్ట్లు విజయం సాధించిన నేపథ్యంలో ఈసారి కూడా మరో విజయం ఖాయంగా నమోదు అవుతుందేమో అని చాలా మంది అనుకుంటారు. అందుకే సినిమా ప్రారంభమైన సమయంలోనే ఒక పాజిటివ్ బజ్ అనేది ప్రాంచైజీ సినిమాలపై ఉంటుంది. అందుకు తగ్గట్లుగా ప్రమోట్ చేస్తే తప్పకుండా మంచి ఓపెనింగ్స్ నమోదు అవుతాయి. బాలీవుడ్ హిట్ ప్రాంచైజీలో ఆషికి ఒకటి. ఇప్పటి వరకు ఆషికి ప్రాంచైజీలో రెండు సినిమాలు వచ్చాయి. విభిన్నమైన ప్రేమ కథలను తీసుకురావడం కోసం ఈ ప్రాంచైజీని మొదలు పెట్టినట్లు మేకర్స్ గతంలో ప్రకటించారు. చాలా రోజుల నుంచి Aashiqui మూడు రాబోతుందనే వార్తలు వస్తున్నాయి. దర్శకుల పేర్లు మారడంతో పాటు హీరోలు, హీరోయిన్స్ పేర్లు కూడా మార్చుతూ వస్తున్నారు. Yash Raj Films బ్యానర్లో ఈ ప్రాంచైజీ నుంచి మూడో పార్ట్ రావాల్సి ఉంది. ఆ మధ్య ప్రముఖ దర్శకుడు Mohit Suri కొత్త సినిమాకు Aashiqui మూడు టైటిల్ అనుకుంటున్నట్లు వార్తలు వచ్చాయి. ఆషికి ప్రాంచైజీకి తగ్గ కథను Mohit Suri రెడీ చేశాడనే ప్రచారం జరిగింది. తాజాగా ఆ విషయానికి గురించి స్వయంగా Mohit Suri స్పందించాడు. ఆషికి రెండు సినిమాకు మంచి స్పందన వచ్చిన నేపథ్యంలో ఆషికి మూడును చేయాలని అనుకున్నాను. ఒక మంచి ప్రేమ కథను ఆషికి మూడుగా ప్రేక్షకుల ముందుకు తీసుకురావాలి అనుకున్నాను. అందుకోసం ఒక కథను రెడీ చేశాను. షూటింగ్ సైతం మొదలు పెట్టాను. ఆషికి మూడు అంటూ అధికారికంగా ప్రకటించాలని అనుకున్నాం. కానీ కొన్ని కారణాల వల్ల ఆ సినిమాను Saiyara అనే టైటిల్తో విడుదల చేయబోతున్నాం అంటూ అధికారికంగా ప్రకటించాడు. ఇప్పటికే టీజర్ విడుదల తర్వాత అందరి దృష్టిని ఆకర్షించిన Saiyara సినిమాకు మొదట Aashiqui మూడు టైటిల్ అనుకున్నాను అంటూ Mohit Suri చెప్పడంతో ఇండస్ట్రీ వర్గాల్లో చర్చనీయాంశమైంది. అంతా కొత్త వారితో రూపొందించిన Saiyara సినిమాకు ఎంతగా పబ్లిసిటీ చేసినా ప్రేక్షకుల్లో పెద్దగా బజ్ క్రియేట్ కావడం లేదు. సినిమా ప్రమోషన్స్ మొదలు పెట్టారు. జూలై పద్దెనిమిదిన సినిమా విడుదల కాబోతుంది. అయినా ఇప్పటి వరకు జనాల్లో పెద్దగా హడావిడి, సినిమా గురించి చర్చ మాత్రం లేదు. కొత్త వారితో రూపొందించిన సినిమాకు ఆషికి వంటి నోటెడ్ టైటిల్ను పెట్టి ఉంటే ఖచ్చితంగా పాజిటివ్ బజ్ క్రియేట్ అయ్యి ఉండేది. మినిమం ఓపెనింగ్స్ దక్కి సినిమా బాగుంటే మంచి వసూళ్లు నమోదు అయ్యేవి అంటూ పలువురు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. హిట్ మూవీ ప్రాంచైజీ కాదు అంటే Saiyara సినిమాను ఎవరు చూస్తారు అంటూ సోషల్ మీడియాలో నెటిజన్స్ ప్రశ్నిస్తున్నారు. బాలీవుడ్ మీడియా వర్గాల వారు సైతం Saiyara టైటిల్ విషయమై పెదవి విరుస్తున్నారు. Aashiqui మూడు కాకుండా Saiyara అనే టైటిల్ను పెట్టడం చాలా పెద్ద తప్పుడు నిర్ణయం అంటున్నారు. కానీ మేకర్స్ మాత్రం చాలా నమ్మకంగా ఉన్నారు. ఈ సినిమాతో Ahan Panday, Aneeth Pattalu హీరో హీరోయిన్గా తమ అదృష్టంను పరీక్షించుకోబోతున్నారు.